అత్తగారి ముసుగు Part 4. ఇప్పటి వరకు ప్రియ అత్తింటి మగవాళ్ళు ఆడవాళ్ళను ఇంట్లోకి రానివ్వలేదు. ప్రియ పోలీసులకు చెప్తా అని బెదిరిస్తుంది. దానివల్ల గ్రామ ప్రజలందరూ కంగారు పడతారు. ఇంతలో ఒక అతను గ్రామ సర్పంచ్ని పిలుచుకుని వస్తాడు. సర్పంచ్ అక్కడ జరుగుతున్న తమాషాను చూసి ఇలా అంటాడు.
మీ ఇంటి ఆడవాళ్ళు ఎంత హంగామా చేస్తున్నారు? మీ ఇల్లు సంస్కారానికి పెట్టింది పేరు అంటారు. కానీ నేనేం చూస్తున్నాను, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరూ ముసుగు కూడా వేసుకోలేదు. సర్పంచ్ గారు, మా ఇంటి ఆడవాళ్ళనే ఈ ప్రియా చెడగొట్టింది. మేము ముందే వీళ్ళని అందరినీ హెచ్చరించాం, ఒకవేళ ఇంట్లో నుండి బయటకు వెళ్తే ఇంట్లోకి రానివ్వమని. ఇప్పుడు ఈ ప్రియా మమ్మల్ని బెదిరిస్తుంది, పోలీసులను పిలుస్తా అని. ఏంటి పోలీసులా? ఈ గ్రామానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. పోలీసులు ఈ గ్రామానికి ఎప్పుడూ రాలేదు. మేము గ్రామంలోని అన్ని నిర్ణయాలను కలిసే తీసుకుంటాము. జోగయ్య, మీ ఇంటి తీర్పును పంచాయతీ నిర్ణయిస్తుంది. సర్పంచ్ గారు, మీరు చెప్పింది నిజమే. పంచాయతీ రెండు వైపులా వింటుంది మరియు పంచాయతీ తీసుకునే నిర్ణయం ఏదైనా మాకు సమ్మతమే. ఈ రోజు మధ్యాహ్నం అందరూ గ్రామ రచ్చబండ దగ్గరికి సమావేశం అవుదాం. అక్కడే మీ ఇంటి తీర్పుకి నిర్ణయం తీసుకుందాం.
సర్పంచ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంట్లోని మగవాళ్ళంతా లోపలికి వెళ్ళి తలుపులు వేసేసుకుంటారు. ఆడవాళ్ళంతా అక్కడే ఇంటి బయట చెట్టు కింద కూర్చుని ఉంటారు. అప్పుడు కమల ఇలా అంటుంది.
అమ్మా ప్రియా, నీకు ఆకలి వేస్తూ ఉంటుంది కదా?
లేదు అత్తయ్య గారు, నాకు ఆకలి లేదు, నేను బాగానే ఉన్నా.
కోడలా, నీ బిడ్డ చాలా చిన్నవాడు, నువ్వు అలా ఆకలితో ఉండకూడదు. రాణి, రమ్య వెళ్ళండి, పక్కనే పంతులు గారి తోట ఉంది, అక్కడి నుండి పళ్ళు కోసుకురండి.
రాణి, రమ్య పక్కనున్న తోట నుండి పళ్ళు తీసుకువస్తారు. అందరూ తింటూ ఉంటారు. అప్పుడు
మీరందరూ ఇంటి నుండి బయటికి వచ్చి ముసుగు తీశారు. ఈ మగాళ్ళ అందరి పరువు పోయింది. కానీ ఇక్కడ మనం బయట ఆకలి దప్పులతో ఉన్నాం. ఈ విషయంలో ఈ అహంకారం ఉన్న మగాళ్ళకి ఎందుకు సిగ్గు వేయట్లేదు?
హా ప్రియా, నువ్వు సరిగ్గా చెప్పావు. ఒకవేళ మనం చనిపోయినా అప్పుడు కూడా ఈ మగవాళ్ళు పెట్టిన నియమాలు ఎక్కువ.
అక్క, నాకు అందరికంటే రవి మీద కోపంగా ఉంది. తను నన్ను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఎన్నెన్ని ప్రమాణాలు చేశాడు, ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను అని. ఈరోజు నన్ను ఒంటరిగా వదిలేశాడు. పిల్లాడిని ఒక్కసారి కూడా చూడలేదు.
వదిన, ఆడు మొదటి నుండి పిరికివాడే, కానీ అవన్నీ వదిలే పంచాయతీలో ఏ తీర్పు ఇస్తారో అని భయంగా ఉంది నాకు ఇప్పుడు.
పిచ్చి రాణి, ఇంకా నీకు పంచాయతీ తీర్పు మీద ఆశలు ఉన్నాయా? ఒకవేళ నిజంగా ఈ ఊరి పంచాయతీ న్యాయం చేయాలి అనుకుంటే సర్పంచ్ గారు ఇప్పుడే మనల్ని ఇంట్లోకి పంపించేవాళ్ళు. చూడలేదా అతను మనల్ని ఎంతగా అవమానించి వెళ్ళాడో?
అయితే కోడలా, మనం ఇప్పుడు ఏం చేయాలి? పంచాయతీ మనకి వ్యతిరేకంగా తీర్పు ఇస్తే?
ముందు మన వైపు నుండి మన వాదన వినిపిద్దాం. ఒకవేళ వాళ్ళు వినకపోతే అప్పుడు నేనేం చెప్తే అది చెయ్యండి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏ తప్పుడు తీర్పుకు తల వంచకూడదు మనం.
ప్రియ అందరి ఆడవాళ్లకు అర్థమయ్యేలా చెప్తుంది. అంతలో గ్రామ ప్రజల్లో ఒక అతను అక్కడికి వస్తాడు.
ఏమండి, మీ అందరినీ పంచాయతీకి రమ్మంటున్నారు.
ఇంట్లోని ఆడవాళ్లంతా పంచాయతీకి చేరుకుంటారు. అలాగే పూర్తి గ్రామం అంతా అక్కడ సమావేశమవుతారు. గ్రామంలోని ఆడవాళ్ళందరూ పెద్ద పెద్ద ముసుగులు వేసుకొని అక్కడికి చేరుకుంటారు. సర్పంచ్ జోగయ్యతో ఇలా అంటారు, మీరు మీ కుటుంబంలోని ఆడవాళ్లను ఎందుకు ఇంట్లోనే ఉండనివ్వట్లేదో చెప్పండి అని.
మా ఇంటి ఆడవాళ్ళు ముసుగు తీయరు, అలాగే మగ డాక్టర్తో వైద్యం చేయించుకోరు. ఇంకా మేము వెళ్ళొద్దని చెప్పాక కూడా మాతో ఊంచస్వరంతో మాట్లాడరు. మేము ముందే వీళ్ళందరినీ హెచ్చరించాం, అయినా వీళ్ళు మా మాట వినలేదు. ఇంకా ఇప్పుడు ఈ ఆడవాళ్ళు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇప్పుడు మీ వాదన వినిపించండి.
ఈ చట్టం ఏ పుస్తకంలో రాసుంది ఆడవాళ్ళు ముసుగు వేసుకొని ఉండాలని? ఒకవేళ మా అత్తగారు ఇంకా మిగిలిన ఆడవాళ్ళు నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళకపోతే నా బిడ్డ నేను ఇద్దరం ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదు.
కానీ దాయి అమ్మతో వైద్యం చేస్తున్నాం కదా.
దాయి అమ్మకి ప్రియకి ఏం జరుగుతుందో అర్థం అవ్వలేదు. ప్రియ ఆరోగ్యం దాయి అమ్మ మందులతో నయం అయ్యేది కాదు.
చాలాసేపటి వరకు ఇరుపక్షాల నుండి వాదనలు జరుగుతాయి. కానీ ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత పంచాయతీ తీసుకున్న నిర్ణయానికి ప్రియ ముందే సిద్ధపడింది.
మీ ఇద్దరి వాద ప్రతివాదనలు విన్న తర్వాత పంచాయతీ ఈ నిర్ణయం తీసుకుంది. మొత్తం తప్పంతా ఆడవాళ్లదే. ఒకవేళ మీరు మీ భర్తలను క్షమాపణ కోరి అలాగే ఇంకెప్పుడు ఇలా చేయమని ప్రమాణం చేస్తే అప్పుడు మీ ఇంట్లోకి ప్రవేశించవచ్చు.
మాకు పంచాయతీ నిర్ణయం సమ్మతి కాదు. మేము క్షమాపణ అడగడానికి ఎటువంటి తప్పు చేయలేదు.
ఏ విషయంలో ప్రమాణం చేయాలి మేము? మేము ప్రియ ప్రాణాలు కాపాడాం. ఇప్పుడు మీరు భవిష్యత్తులో ఎవరి ప్రాణాలు కాపాడకుండా ఉండడానికి ప్రమాణం చేయమంటున్నారా?
ఒకవేళ మీకు ఈ పంచాయతీ తీర్పు నచ్చలేదంటే మీరు ఇంట్లో ఉండడానికి వీలు లేదు. పురాతన భవంతిలో నివసించండి. ఈ పాడుబడ్డ ఇల్లు మీ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది.
సర్పంచ్ గారు, మీ నిర్ణయం సరైంది కాదు. మరొక్కసారి ఆలోచించి ఈ నిర్ణయం సరైందో కాదో చెప్పండి.
ఓయ్ పట్టణం పిల్ల, ఏదో నాలుగు పుస్తకాలు చదివినంత మాత్రాన అన్నీ నీకే తెలుసు అనుకుంటున్నావా? శతాబ్దాలుగా పంచాయతీ నిర్ణయం ఇక్కడ జరుగుతోంది, నీకు తెలియదు. ప్రజలు ఇప్పటికీ ఈ విషయాన్ని నమ్ముతారు.
ఓహో, చాలా బాగా తెలుసు సర్పంచ్ గారు. ఒకవేళ నేను తలుచుకుంటే మీ తీర్పుని కోర్టు వరకు తీసుకెళ్ళగలను. పోలీసులను పిలిచి ఇంట్లోకి వెళ్ళగలను. పంచాయతీ మరియు మగవాళ్ళ పని పోలీసులు చూసుకుంటారు. అలా అని నా బిడ్డకు ఆ ఇంటి వారసుడిగా హక్కును కల్పించగలను. కానీ లేదు, నేను అలా చెయ్యను. నేను అదే పాడుబడ్డ ఇంట్లో ఉంటా.
ఈ ఊరి మగవాళ్లకు చూపిస్తా, ఆడవాళ్ళు పాడుబడ్డ ఇంటిని కూడా రాజమహల్ చేయగలరని, అది కూడా ఏ మగాడి సహాయం లేకుండా.
ఊరి ఆడవాళ్లంతా ప్రియ మాట విని కంగారు పడతారు. వాళ్ళ జీవితం అంతా ముసుగులో నాలుగు గోడల మధ్యలోనే ఉంటుంది. ఎవరన్నా ఆడది తన హక్కు కోసం పంచాయతీనే ఎదిరించగలదా? ప్రియ ఇంట్లోనే ఆడవాళ్ళందరితో పాడుబడ్డ ఇంటికి వెళ్ళిపోతుంది.
అత్తయ్య, ఈ గుహ చాలా పాతది. వదిన, గుహ అంటే పాతగానే ఉంటుంది, కానీ నాకు భయం కూడా మొదలైంది. నేను ఈ భయం కారణంగా ఎప్పుడు ఈ గుహ దరిదాపుల్లో కూడా రాలేదు. కానీ నాకేం తెలుసు, ఒకరోజు ఇందులోనే ఉండాల్సి వస్తుంది.
ఈ గుహ చాలా పెద్దగా ఉంది అత్తయ్య, మీరు ఒక పని చేయండి. ఈ ఇల్లు చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇప్పుడు ఒక గది శుభ్రం చేసుకొని అందులోనే ఉండడానికి తయారు చేసుకుందాం. తరువాత నెమ్మది నెమ్మదిగా పూర్తి ఇల్లంతా శుభ్రం చేద్దాం.
హా కోడలా, నువ్వు సరిగ్గా చెప్పావు. విమల నేను కన్నాలలో ఇటుకలు మరియు మట్టి పూడుస్తాం. అలానే రాణి, రమ్య, మీరు నేలంతా శుభ్రం చేయండి.
ఆడవాళ్ళంతా కలిసి ఒక గదిని శుభ్రం చేయడం ప్రారంభిస్తారు. చాలా కష్టం తర్వాత వాళ్ళు ఆ గదిని చాలా బాగా తయారు చేస్తారు. అలానే రాత్రి అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళందరూ కూర్చొని ఇలా అనుకుంటారు.
అమ్మా, ఈ గుహని ఇల్లైతే చేసాం, కానీ ఎలా నడుస్తుంది? హా అత్తయ్య గారు, నేను అదే ఆలోచిస్తున్నా. మనందరం పెద్దవాళ్ళం, ఆకలి దప్పులు, ఎండ, చలివేడిని తట్టుకుంటాం. కానీ ప్రియబిడ్డ చాలా చిన్నవాడు, తన బాగోగులు మనమే చూసుకోవాలి కదా.
నేను అదే ఆలోచిస్తున్నా అక్క, ఇప్పుడు మనం ఏం చేయాలా అని.
అక్క, నేను మట్టి పాత్రలు పొయ్యి తయారు చేస్తాం.
ఇక్కడ పొలాలు, పండ్ల తోటలు ఉన్నందున మనకి కొంతకాలం తిండి గడుస్తుంది.
ముందు నాకు ఇది చెప్పండి, మీకు ఏం వచ్చు? అంటే మీకు ఏది అంటే బాగా ఇష్టం? మీరు మీ చిన్నతనం నుండి ఏం చేయాలనుకున్నారు?
కోడలా, నీ బుర్రలో ఏం నడుస్తుంది అసలు?
అత్తయ్య గారు, చాలా నడుస్తుంది, కానీ ఇప్పుడు మన దృష్టి అంతా దీని మీద పెట్టాలి. ఇప్పుడు మనం చాలా బాగా ఏం పని చేయగలం? మీ అందరూ మీ ఇష్టమైన చేయగలిగిన పనిని ఎంచుకోండి.
ప్రియ అందరికీ అర్థమయ్యేలా చెప్తుంది. అప్పుడు ప్రియ బిడ్డ ఏడుస్తాడు. ప్రియ బిడ్డను ఒళ్ళోకి తీసుకొని ఊరుకోబెట్టడానికి ప్రయత్నిస్తుంది. ప్రియ ముందు ఒక సవాలు ఉంది. ప్రియ అత్తింటి వాళ్ళను మనోనిబ్బరంగా ఎలా చేయాలి అని, ఏ విధంగా ఇంటిని నడపాలి అని.
ప్రియమైన వ్యూయర్స్లారా, మీరు చెప్పండి, ప్రియా ఇంకా ఇంట్లోని ఆడవాళ్ళంతా మగవాళ్ళని క్షమాపణ అడగకూడదని తీసుకున్న నిర్ణయం సరైందేనా? గుహలో ఉండాలనే నిర్ణయం సరైందేనా? ప్రియా ఏ అడుగు వేసి ఉండాల్సి కామెంట్స్లో తప్పక తెలియచేయగలరు. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.